SC/ST Act కేసుల్లో హైకోర్టు ఎలా వ్యవహరించాలి? అదేవిధంగా కేవలం ట్రయల్ కోర్టు ఆర్డర్ని కాపీ చేసి సమర్థించవచ్చా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన తాజా సుప్రీంకోర్టు తీర్పు. కేసు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి 15 నవంబర్ 2022న మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఆ సమయంలో ప్రాసిక్యూషన్ ప్రకారము ఒక సంస్థకు చెందిన, అంటే జయాస్ సంస్థకు చెందిన కొందరు అధికారులు వెళ్తూ ఉన్న వాహనాలను అడ్డుకున్నారు, రాళ్లు విసిరేశారు, ఒక భద్రతా సిబ్బందికి గాయాలయ్యాయి. ఈ కేసులో డాక్టర్ ఆనందరాయిని కూడా నిందితుడిగా చేర్చారు. డాక్టర్ ఆనందరాయి ముద్దాయిగా ఉన్నాడు కాబట్టి ఈయన ఏం చేశాడంటే SC/ST Act section 14A కింద హైకోర్టులో అప్పీల్ వేశారు. కానీ హైకోర్టు ఆ అప్పీల్ను డిస్మిస్ చేసింది. ఇక్కడే ప్రధాన వివాదం వచ్చింది. సుప్రీంకోర్టు ఏమందంటే హైకోర్టు స్వతంత్రంగా ఆధారాలను పరిశీలించలేదు, ట్రయల్ కోర్టు ఆర్డర్ను యాజ్ it ఈజ్గా అంగీకరించింది అంటూ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో సుప్రీంకోర్టు రెండు ప్రధాన అంశాలను చెప్పింది. ఒకటి, ఉద్దేశపూర్వకంగా కులం ఆధారంగా అవమానం ఉండాలి. రెండు, లేదా ఎస్సీ ఎస్టీ వ్యక్తిని కులం కారణంగా లక్ష్యంగా చేసుకోవాలి. ఈ కేసులో అలాంటి స్పష్టమైన ఆధారాలు లేవని కోర్టు గమనించింది. సెక్షన్ 14A అంటే ఏమిటి? సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. సెక్షన్ 14A కింద high court first appellate court, అది రివిజనల్ కోర్టు కాదు, అంటే పూర్తిగా తిరిగి పరిశీలించాలి అంటూ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. Supreme court SC/ST Act కింద ఉన్న ఆరోపణలు నిలబడేలా కనిపించడం లేదు, హైకోర్టు సరైన స్వతంత్ర పరిశీలన చేయలేదు అంటూ వ్యాఖ్యానించడం చేసింది. SC/ST Act దుర్వినియోగం అడ్డుకోవడానికి మార్గం, హైకోర్టు బాధ్యతలపై స్పష్టత ఇవ్వడం జరిగింది. సో అప్పిలేట్ కోర్టుల విధి విధానాలపై ఈ జడ్జిమెంటు గైడెన్స్ ఇవ్వడం జరిగింది. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.